అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు పొద్దున మార్కెట్ ధరలు చూశారు. కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు ఏ విధంగా జరిగినాయి, కొన్ని ఏసీ మిర్చి రకాలు కానీ నాన్ ఏసీ మిర్చి రకాలు కానీ క్వాలిటీలు ఎలాగుండయి, వాటి ధరలు ఎలాగుండయి అనేది వీడియోలో పూర్తిగా వివరించడం జరిగింది. రైతు సోదరులు కానీ చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఎందుకంటే కొన్ని మిర్చి రకాలు ఈరోజు గుంటూరు మిర్చి యార్డు బయట ఏసీలలో కానీ గోదాములలో కానీ ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలపడం జరిగింది. ఇంకా లేట్ చేయకుండా వెళ్దాం, లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి. ఏసీలో పెట్టిన మిర్చి షార్క్ బెస్ట్ ప్లస్ మిర్చి. ఈరోజు దీని ప్రైస్ చూసుకుంటే, ధర చూసుకుంటే 12,500 రూపాయలు అమ్మకం జరిగింది. షార్క్ అండి రకం వచ్చేసి. ధర చూసుకుంటే బెస్ట్ ప్లస్ అంటే డీలక్స్కి తగ్గిద్ది. 12,500 రూపాయలు అయితే ఈరోజు ఏసీలలో అమ్మకం జరిగింది. ఏసీ విషయానికి వస్తే చాలా తక్కువగా పెడుతున్నారు. ఆల్రెడీ మొత్తం చూశాను. ఏసీ మిర్చి అండి మీరు చూస్తుంది కూడా రోమి 26, కాకపోతే సైజు తక్కువైనా కొద్దిగా బద్ద టైప్ వచ్చింది. ఇంకొంచెం గోల్డ్ స్పాట్ ఫ్యాంటా కలర్ అయితే ధర బాగానే ఉంటుంది. ఈరోజు ఈ బెస్ట్ క్వాలిటీ ధర చూసుకుంటే రోమి 26 ఏసీ మిర్చి 11,500 రూపాయలు అమ్మకం జరిగిందండి. రోమి 26 క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ అండి. ఏసీ మిర్చి అనండి. తాలుగాయలు షార్క్ తాలు 5,700 జరిగిందండి. షార్క్ తాలు 5,700 రూపాయలు. ఇందాక మీరు చూసిన షార్క్ దాని గ్రేడింగ్ తాలండి ఇవి. ఏసీలో మిర్చే 5700 అమ్మకం జరిగింది షార్క్ తాలు. తాలు కూడా రంగుంటే సేల్స్. మీరు చూస్తుంది ఏసీ మిర్చి, ఏసీలో పెట్టిన మిర్చి అండి. తేజ రకం చూసుకుంటే తేజ అండి. మనం క్వాలిటీ వైజ్గా క్వాలిటీ ఏ విధంగా ఉంది అనేది మీరు గమనించినట్లయితే బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి. డీలక్స్లు అయితే బయటికి తీయట్లేదు రైతు సోదరులు. ఈ బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర చూసుకుంటే 13,500 రూపాయలు ఈరోజు జరిగిందండి.
ఏసీ మిర్చి తేజ. నాన్ ఏసీ రోమి 26 అండి. ఇందాక ఏసీ చూశారు, నాన్ ఏసీ అండి ఇది. నాన్ ఏసీ అంటే బయట ఉన్న కాయలు. మీడియం మిర్చి అండి, మీడియం, లాస్ట్ కోతలు కాబట్టి మీడియం. 8,000 రూపాయలు బయట గూడాలలో అమ్మకాలు జరుగుతున్నాయి. రోమి 26 అరుదుగా కనపడుతున్నాయి. క్వాలిటీలు అయితే తగ్గిపోయినా కొంచెం క్వాలిటీ ఉన్నదానికి 8,000, 9,000, 10,000 కూడా జరిగింది. నాన్ ఏసీ మిర్చి అండి, షార్క్ అండి, షార్క్ మిర్చి బెస్ట్ క్వాలిటీ. ఎక్కడన్నా ఈ బెస్ట్ క్వాలిటీ అనేది ఎక్కడన్నా ఒకసారి కనపడుతున్నాయి. దాదాపు ఏసీలలో ఎక్కువగా తిరగటం వల్ల గూడెలలో కానీ ఏసీలలో కానీ అక్కడక్కడ కనపడ్డాయి. రైతు సోదరులకు తెలియజేయడం కోసం వీడియోలు తీయటం. బెస్ట్ క్వాలిటీ ధర చూసుకుంటే 9,000 జరిగిందండి షార్క్. నాన్ ఏసీ. ఏసీ మిర్చి అండి, ఆర్మూరు బిఎఫ్ అండి. పోయిన సంవత్సరం 2024 సంవత్సరంలో స్టాక్ పెట్టిని చూడండి. లైట్గా బిఎఫ్ అంటే తలపర, మనకి తలపర కనపడిద్ది. ఆ తలపర కనపడటం వల్ల తలపర ఉంది. 8,700 జరిగిందండి బిఎఫ్ ఈరోజు అమ్మకం జరిగింది. రైతు అయితే ఇస్తాడో ఇవ్వడో తెలియదు కానీ మీకు తెలియజేయడం కోసం వీడియో తీశాను. పోయిన సంవత్సరం ఏసీ మిర్చి ఉంది. ఏసీ మిర్చి 334 అండి. ఏసీ మిర్చి 334 బెస్ట్ క్వాలిటీ 334 అండి. సూపర్ 10 అయితే బద్ద టైప్ వస్తుంది, 34 సన్నకత్త వస్తుంది, కొంచెం బెస్ట్ క్వాలిటీ. 11,500 అమ్మకం జరిగిందండి ఈరోజు. కొంతమంది రైతులు ఇస్తున్నారు, కొంతమంది రైతులు అయితే ఇవ్వట్లేదు. ఏసీ మిర్చి 334, 334 శాంపిల్స్ ఏసీలో తక్కువగా ఎక్కడన్నా ఒకచోట కనపడుతున్నాయి. ఇవైతే మీకు కనపడేవి 11,500 అయితే జరిగింది. నాన్ ఏసీ సింజెంటా బ్యాడ్గి అండి. నాన్ ఏసీ మిర్చి సింజెంటా బ్యాడ్గి మీడియం అండి. మీడియం మిర్చి కొంచెం మీడియం బెస్ట్ కూడా అనుకోవచ్చు ఒక విధంగా చెప్పాలంటే. కొద్దిగా శుద్ధంగా ఉంటేనే కొంటున్నారు. కాకపోతే అక్కడక్కడ కొంచెం తలపర అంటే మచ్చకాయ కనపడుతుంది, మీకు క్లియర్గా అర్థమవుతుంది. 7,000 రూపాయలు జరిగిందండి ఈరోజు. నాన్ ఏసీ సింజెంటా మీడియం మిర్చి ధర చూసుకుంటే 7,000 రూపాయలు జరిగింది.
మీరు చూస్తుంది నాన్ ఏసీ 355 బ్యాడ్గి 6500. బాగా తలపరా గ్రేడింగ్ లేదండి, చూడొచ్చు మీరు. గ్రేడింగ్ అంటే పుల్ల ఆకుపొట్టు గ్రేడింగ్ లేకుండా కొంచెం తాలుగాయ కూడా ఏరకుండా మెత్తదనం కొంచెం మెత్తగా ఉండటం వల్ల, మెతకదనం గరుగుదనం లేకుండా ఉండటం, మెతకదనం ఉండటం వల్ల జరిగింది. ఏదైనా ఏ మిర్చి అయినా క్వాలిటీ ప్రకారంగా అయితే క్వాలిటీ మీద ఆధారపడి వ్యాపార లావాదేవీలు జరుగుతుంటాయి. రకం ఏదైనా కావచ్చండి. ఏసీకి నాన్ ఏసీకి తేడా కూడా మనకి కలర్ ఒకటే తేడా, క్లియర్గా అర్థమవుద్ది. నేను నాన్ ఏసీ అని మీరు చూస్తుంది 341 దేశవాళీ నాన్ ఏసీ మిర్చి 341 దేశవాళీ బెస్ట్ క్వాలిటీ అండి. బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లలో కొద్దిగా క్వాలిటీ, ఎందుకంటే సైజు తగ్గింది కాబట్టి. సైజు బద్దె డబల్ పట్టి అంటే 2 వేళ్ళు మనం 2 వేలు ఎడల్పు వస్తుంది. సింగిల్ పట్టి కాబట్టి మనం సన్నకత్తు సైజు తగ్గిద్ది. క్వాలిటీ కలర్ అయితే బాగుంది, బెస్ట్ క్వాలిటీ కింద 10,000 రూపాయలు అయితే జరిగిందండి ఈరోజు. ఇవ్వండి, రేపు మార్కెట్ ధర.